జిల్లా ఎండపల్లి మండలం మారేడుపల్లి గ్రామంలో తల్లి దూరమైన తండ్రి అకాల మరణంతో అనాథలైన ఇద్దరు చిన్నారులకు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం మారేడుపల్లి గ్రామంలో తల్లి దూరమై తండ్రి అకాల మరణంతో అనాథలైన ఇద్దరు చిన్నారులకు మేమున్నామంటూ మారేడుపల్లి ఎంపీపీఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు యాభై వేల రూపాయలు, ఎండపల్లి జెడ్పీహెచ్ఎస్ ఉపాధ్యాయులు పదివేల రూపాయలు, మొత్తం అరవై వేల రూపాయల చెక్కును అనాథ పిల్లలకు అందించి వారికి అండగా నిలిచారు. దీనితో పాటు ఏడు వేల రూపాయల విలువ గల బట్టలు, ఆడుకునే బొమ్మలు అందజేశారు. ఈ సందర్భంగా ఎండపల్లి జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, మా గ్రామానికి చెందిన బిటుకు తిరుపతి గత వారం రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడని, దీంతో వారికి ఉన్న ఇద్దరు పిల్లలు వర్షిణి, అశ్విత్ అనాథలుగా మారడంతో వారి పరిస్థితిని చూసి చలించిపోయి మా పాఠశాల ఉపాధ్యాయ బృందం తరపున అరవై వేల రూపాయల చెక్కును మరియు ఏడు వేల రూపాయల బట్టలు, ఆట వస్తువులను అందించడం జరిగిందని తెలిపారు. మృతుని కూతురు వర్షిణి మాట్లాడుతూ, మా తల్లి గత రెండు సంవత్సరాలుగా మాకు దూరమై ఇప్పుడు మా తండ్రి అనారోగ్యంతో మృతి చెందడంతో మాకు సహాయం కావాలని అడగడంతో వెంటనే స్పందించిన ఉపాధ్యాయులకు, గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
కీర్తిశేషులు బిట్కు తిరుపతి గారి పుత్రిక వర్షిణి, అశ్విత్ వీళ్ళ యొక్క తండ్రి లెవెన్ డేస్ క్రితం చనిపోవడం మూలంగా తల్లి కూడా లేకపోయినందువల్ల వీరికి సహాయార్థం ఉపయోగపడుతుందని మన మారేడుపల్లి స్కూల్లో వీళ్ళిద్దరు కూడా చదువుతున్నారు.
అశ్విత్.
వీరి యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి స్వరూప మేడం గారు మరియు అలాగే టీచర్ రమేష్ సార్ గారు మిగిలిన పాఠశాలల ఉపాధ్యాయ బృందంతో కలిసి వీరికి ఉపయోగపడే విధంగా ఒక యాభై వేల రూపాయలను వీళ్ళు సేకరించడం జరిగింది. అలాగే జెడ్పిహెచ్ఎస్ ఎండపల్లి ఉన్నత పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులందరము కలిసి మేము కూడా మా వంతు సహాయంగా పదివేల రూపాయలను ఈ చిన్నారులకు అందించడం జరిగినది. ఈ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఉపయోగపడే విధంగా ఈ అరవై వేల రూపాయలను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి త్వరలో వీరికి అందించడం జరుగుతుంది.
My name is Varshini. I am studying fifth class. My brother name is Ashwith. My father name is Tirupati. మా డాడీకి హెల్త్ మంచిగా లేక చనిపోయింది. మా అమ్మ పోయి రెండు సంవత్సరాలు అవుతుంది. మా టీచర్స్ అండ్ సార్స్ మాకు హెల్ప్ చేసిర్రు. హెల్ప్ చేసినందుకు, మాకు అందరు హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలుగా కోరుకుంటున్నాను.